ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. చాలా రోజులైంది కడపకు పని మీద వెళ్ళినందువల్ల నెల రోజులు సంత వీడియోలు అయితే రాలేదు. ఈరోజు వచ్చేసి మన ఛానల్ వచ్చేసి Rk Explorer Journey, ఈ ఛానల్లో అయితే వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. ఆ ఛానల్లో వచ్చేసి కొద్దిగా ప్రాబ్లము వచ్చింది అనమాట. డబ్బులు విషయం, డబ్బులు దాంట్లో వచ్చేసి దానివల్ల మీకు ఈ ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు పలమనేరు శుక్రవారం సంత. ఈరోజు సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి, ఏం కథ అనేది అడిగి చూద్దాం రైతులు వ్యాపారస్తులను అయితే. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఈ ఛానల్ను అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి షేర్ చేయండి తెలియని వాళ్ళకు వచ్చేసి. ఓకే, మరి అడిగి చూద్దాం రేట్ల వివరాలు అయితే. ఇక్కడ హెచ్ఎఫ్ జెర్సీ ఆవు అయితే ఉంది, అడిగి చూద్దాం రేటు రైతు ఏమాత్రం చెప్తాడో. దూడైతే పెద్దదే ఉన్నట్టుంది. ఏం చెప్పినా రేటు? అవునా, 47.
47.
పాలన 7 లీటర్లా?
పాలు 7 7 ఉంది.
అదే 47,000గా అయితే చెప్తున్నాడు. 7 లీటర్. దూడ దిందేనా? ఎన్నో ఈత?
మూడో.
మూడో ఈత. అదే అనమాట, మూడో ఈత. 47,000గా అయితే చెప్తున్నాడు. పూట మీద 7 లీటర్లు అంటే రోజు మీద 14 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బొదుపరంగా చూసుకున్నా బాగానే ఉంది ఆవు వచ్చేసి. కొన్ని అయితే అడిగి చూద్దాం. ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడు కొద్దిగా నాటావు రకం అయితే ఉంది. ఏం చెప్పినా రేటు ఇదినా అన్నా? ఏం చెప్పినా రేటు?
40,000 చెప్పిన. 40,000.
40. పాలు 6-6 లీటర్లు.
6 6 ఉంది.
ఎన్నో ఈత? రెండోది. 6 బండ్లతో ఉంది, రెండో ఈత అంటున్నాడు. 40,000 చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 6-6 లీటర్లు అయితే చెప్తున్నాడు. మనకు రొమ్ములు కూడా చూసుకున్నట్టయితే 4 రొమ్ములు చూస్తారు కదా. పొదుపరంగా చూసుకున్నా బాగుంది. ఆవు వచ్చేసి 40,000, పూట మీద 6 లీటర్లు, 6 బండ్లతో ఉంది, రెండో లాక్టివేషన్. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడ్ అయితే, హెచ్ఎఫ్ జెర్సీ బ్రీడ్ అయితే ఉంది ఆవు. రేటు ఏం చెప్తా అడిగి చూద్దాం. బ్రదర్ ఏం చెప్తా రేటు?
నా 55,000.
50, 55. పాలు ఎంత ఉంది?
నా ఇప్పుడు కట్టింది నా 6 నెలలు.
6 నెలలు సూడి. 6 నెలలు సూడి. అదనమాట. ఎంతో ముందు పాలు ఎంత ఉన్నది?
నా 8 ఒక రూమ్కి వేయలేరు.
8-9. అవులే, 8-9 లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. అదనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అవుతుంది. సంఖ్యపరంగా చూసుకున్నా బాగుంది, హెవీ పొదువు. రైతునైతే అడిగి చూద్దాము, మరి ఏమటుకు చెప్తాడో.
చూస్తారు కదా, భారీగా ఉంది ఆవు వచ్చేసి. దీనికి వచ్చి 5 రొమ్ములు అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్తున్నారన్నా రేటు?
35, 35,000.
30, 35. పాలు 5-5 లీటర్లు.
5 లీటర్లు.
అది 5-5 లీటర్లు అని చెప్తున్నాడు. 35,000. ఎన్నో అవుతాయి ఇప్పుడు?
మూడోది.
మూడోది. దీనికి మనకు రొమ్ములు చూసుకున్నట్టయితే 5 రొమ్ములు ఉన్నాయి.
మన దగ్గర బెడ్ చెక్కలు ఉన్నాయి, కావాలంటే ఎవరిని అడిగితే చెప్పునా?
5 రొమ్ములు చూశారు కదా.
ఆ గొర్రెలకి బెడ్లు వస్తుంది కదా చెక్క కింద, అది బెడ్ ఉంది, కావాలంటే ఎవరిని అడిగితే.
సరే చెప్తాంలే. ఓకే, అదే అనమాట. ఓకే, చెప్పు. బ్రీడ్ ఆవు అయితే ఉంది, ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ ఏం అడిగి చెప్తాడు అడుగుదా. ఏం చెప్పినా పెద్దనా రేట్ ఏం చెప్పినావు?
37.
37. ఆ పాలు 5 లీటర్ల. దాని దూడ ఎన్నో అవుతుంది? ఇది రెండో ఈత అంటున్నాడు. ఆవు చూస్తే కొద్దిగా వీక్గానే ఉన్నట్టుంది. రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. ఓకే,
ఎవరు వాయిందంటే మళ్ళీ వాయిందని చూడు ఎట్లా
ఏం చెప్తారు?
ఎట్లానో
60,000, 60,000, 60,000 అయితే చెప్తున్నాడు. ఆవు దూడ చూశారు కదా. ఇందాక రొమ్ము అయితే చూసుకున్నట్టయితే బాగానే ఉంది.
నీకే చెప్తాడు అది.
చూశారు కదా, బాగుంది ఆవు వచ్చేసి.
అది రాకపోతే ఇంకేం నువ్వు చేస్తానే పోతే పోనీ ఒకవేళ 6 నెలలు అయిందా ఈయన
ఎంత ఉంది పాలు?
తెలియదులే, ఉన్నాను 7 పిండేట్లు 7 పిండలు
వచ్చేసి నిన్న అయితే ఈనిందంట. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్తా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నారు అన్న పెద్దన? 55. దూడ ఆవు ఎంత పాలు ఎంత ఉంది?
5.
5-5 లీటర్లు. అదే దూడ ఆవు కలిపి 55,000. రెండు బండ్లతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. పూట మీద 5-5 లీటర్లు అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే వారం సంతలో కొద్దిగా తక్కువే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు వచ్చేసి. దూడ వచ్చేసి కోడ దూడ అనమాట. ఓకే, ఇప్పుడు కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేట్ పరంగా చూసుకుంటే పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది, హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఆవు దూడ వచ్చేసి నా ఏం చెప్పినారు రేటు? ఏం చెప్పినారు రేటు? 70. పాలు
పాలు నిన్న మొన్న ఈనింది.
నిన్న మొన్న అదే అనమాట. దూడ చూసుకున్నట్టయితే కోడి దూడ అది. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే, మరి హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది.
ఇది వచ్చేసి 55, 55 అంటే 55,000గా అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. పాలు ఎంత ఉందన్నా ఇది? మిల్క్ పాలు ఎంత?
బాగా 7 7 ఉంది.
7-7 లీటర్లు. ఇది పూట మీద వచ్చేసి 7-7 లీటర్లుగా అయితే చెప్తున్నాడు రైతు. 55,000గా రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, మనకు జెర్సీ ఆవు అయితే కొరస రకం అయితే ఉంది. ఏం చెప్తా అన్న రేటు?
ఇది 55 సరే.
55, 55,000గా అయితే చెప్తున్నాడు రైతు. పాలు
వాళ్ళ పూట 7 ఉంది. వాళ్ళ పూట 7 లీటర్ ఉంది.
7 లీటర్లు పూట మీద 7 లీటర్లు. లాక్టివేషన్ ఈత
రెండో.
రెండు అవుతా అదే అన్నమాట. ఓకే, ఇది కూడా 55 చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఓకే, తమిళనాడు వాళ్ళది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. చెప్పు జెర్సీ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తారు రేటు ఇది? 65. పాలా నింపా? అది ముందు ఎంత ఉన్నాయి పాలు? 7-8 లీటర్లు. అది 7-8 లీటర్లు అయితే చెప్తున్నాడు. నింపావు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, 65. సూడా పాలా? సూడి. ఇది 65,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. బాగానే ఉంది ఆవు. ఎంత ఉన్నాయి పాలు ముందు? 10 ఉన్నాయి పూటకు. పూట మీద ఎన్ని అవుతాయి ఇప్పుడు తెలియదు. పూట మీద 10 లీటర్లకు అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. చూస్తారు కదా, 65,000 అయితే చెప్తున్నాడు. పూట మీద 10 లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, రేట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓలిస్టన్ క్రాస్ ఓలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది ఆవు దూడ. మనం సంఘ సన్ను కూడా చూసుకున్నట్టయితే పొదుపు పరంగా బాగానే ఉంది. మరి రైతును వచ్చేసి అడిగి చూద్దాము ఏమంటే చెప్తాడో రేటు వచ్చేసి. ఆవు అయితే బాగానే ఉంది. నా ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్పినావు?
67.5.
67.5. పాలు
6, 6.5.
6, 6.5. అది 6, 6.5 అయితే ఉండదని చెప్తున్నాడు. దూడ వచ్చేసి పై దూడ, పై దూడ, పై దూడలే.
రాయదూడ.
ఓకే, ఎన్నో అవుతానా ఇప్పుడు?
రెండో పులి ఫస్ట్ ఈత.
ఫస్ట్ అయితేనా? అది ఫస్ట్ అయితే అంట. ఓకే, రేట్లు అయితే తక్కువైనా ఈ వారం సంతలో వచ్చేసి. మనకు హెవీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రైతు రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. చూస్తారు నా ఏం చెప్పినా రేటు?
సూలా.
రేటు ఏం 75?
75,000.
అది పాలు ఎంత ఉందినా?
పంట.
పంట పూట మీద 10 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. పంట 75,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, అయితే మనకు భారీ జెర్సీ ఆవు అయితే ఉంది. చూసుకున్నట్టయితే మరి ఏ రకమో మరి అడిగి చూద్దాము. 4 రొమ్ములు అయితే ఉన్నాయి. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు. మరి రేటు ఏమట్లు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేట్ ఏం చెప్పారు? వాళ్ళు బేరం అది చేస్తారు. ఏం చెప్పారు? ఏం చెప్పారు రేటు?
45,000 చెప్ప.
45, 45,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, పూట మీద వచ్చేసి 5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. బేరం అయితే చేస్తున్నారు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఉన్న కాడికి ఆవులు అయితే చూపించాను. ఓకే, మరి కంపల్సరీ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Rk Explorer Journey. Okay, మరి ఈ సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ ఆర్కే తెలుగు ట్రావెలర్. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా, లైక్ చేయాలా, అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ఓకే మరి బాయ్.